Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ Shankar. Friends, Pushpa two cinema shooting ఏ ముహూర్తాన్ని మొదలైందో కానీ సినిమా షూటింగ్ అప్పుడు వివాదాలే, సినిమా మొత్తం పూర్తయిన తర్వాత ఈవెంట్లప్పుడు వివాదాలే, సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా వివాదాలే. ఈ సినిమాకి హైప్ ఏ రేంజ్లో క్రియేట్ అయిందో వివాదాలు కూడా అదే రేంజ్లో వచ్చాయి. మరి సినిమా రిలీజ్ అయిన తర్వాత వచ్చిన వివాదాల్లో ఎంతవరకు నిజముంది, ఎంతవరకు అబద్ధం ఉంది ఒకసారి చూద్దాం. ఇందులో అల్లు అర్జున్ గారికి అనుకూలంగా కొన్ని పాయింట్లు ఉన్నాయి, అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగా కూడా కొన్ని పాయింట్లు ఉన్నాయి. అవేంటంటే, మొదటిది cinema first day collection report. ఈ సినిమాకి రెండు వందల తొంభై నాలుగు కోట్ల ఫస్ట్ డే కలెక్షన్స్ వచ్చిందని సినిమా టీం అఫీషియల్గా ప్రకటించింది. ఇది పాన్ ఇండియా లెవెల్లోనే నెంబర్ వన్ కలెక్షన్స్. దీనికి ముందు ఈ రికార్డు త్రిబుల్ ఆర్ సినిమాకు ఉంది, రెండు వందల ఇరవై మూడు కోట్ల ఫస్ట్ డే కలెక్షన్స్తో అదే హైయెస్ట్గా ఉన్నింది. ఇప్పుడు దానికంటే చాలా దూరంలో, చాలా ఎత్తున పుష్ప టూ సినిమా అయితే నిలబడింది, రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు. అయితే ఇవి నిజమైన కలెక్షన్స్ కావని, ఫేక్ కలెక్షన్స్ అని కొన్ని అయితే మీడియాలో ప్రచారం అవుతుంది. రెండు వందల ఇరవై మూడు కోట్ల కంటే తక్కువే కలెక్షన్ అయిందని, ఎక్కువ రాలేదని, కావాలనే దీన్ని ఇంత హైప్ క్రియేట్ చేస్తున్నారని చెప్తున్నారు. అయితే నా ఉద్దేశం ఏంటంటే, ఈ సినిమా రిలీజ్కు ముందు విపరీతమైన హైప్ ఉంది, అడ్వాన్స్ బుకింగ్లు, బెనిఫిట్ షోలు ఉన్నాయి కదా, వీటి అన్నిటి రూపంలోనే అడ్వాన్స్ బుకింగ్లోనే నూట అరవై ఐదు కోట్ల కలెక్షన్ వచ్చేసింది. ఇంకా ఫస్ట్ డే తర్వాత షోలకంతా కూడా అడ్వాన్స్ బుకింగ్లు అండ్ అక్కడ ఆన్లైన్ టికెట్లు కాకుండా ఆఫ్లైన్ టికెట్లు వీటంతా కలిపి ఆ టికెట్ రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు వందల తొంభై నాలుగు కోట్లు వచ్చే దాంట్లో ఆశ్చర్యం అయితే లేదు. ఫస్ట్ డే కర రిపోర్ట్ అయితే కరెక్ట్గానే వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏదన్నా సినిమా బాగలేదు, మిక్స్డ్ టాకు, దీన్ని చూడలేం అనే అలాంటివి ఏమన్నా ఉంటే దాని ప్రభావం రెండో రోజు చూపిస్తుంది. రెండో రోజుకి ఇవన్నీ క్లియర్గా తెలుస్తుంది. ఫస్ట్ రోజు ఇవేమో ఆలోచించరు, హైప్ ఇది ఉన్న హైప్ వస్తే వెళ్ళిపోతారు. అండ్ ఇంకా నార్త్ బెల్ట్, ఓవర్సీస్ ఇవంతా కూడా విపరీతమైన పాజిటివ్ టాక్ ఉంది, హైప్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి రెండు వందల తొంభై నాలుగు కోట్ల కలెక్షన్ అయితే ఒరిజినల్ కలెక్షన్స్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇంకో రెండో పాయింట్ వచ్చి, ఈ సినిమాలో ఒక మెగా ఫ్యాన్స్కి వ్యతిరేకంగా కొన్ని డైలాగులు ఉన్నాయని చెప్తున్నారు. దాంట్లో ఒక డైలాగ్ అయితే మరీ ప్రాచుర్యమైంది. ఎవడ్రా బాసు, ఆడికి నేనే బాసు, ఆడి తమ్ముడికి నేనే బాసు, ఆడి కొడుక్కి నేనే బాసు అని ఒక డైలాగ్ చెప్పాడని చెప్పి అల్లు అర్జున్ మీద విపరీతమైన వ్యతిరేకత వస్తుంది, విపరీతమైన ట్రోల్స్ వస్తుంది. అయితే ఈ డైలాగు ఆ సినిమాలో లేనే లేదు. మరి ఎందుకు అలా వస్తుందో నాకు తెలియదు. సినిమాలో బాస్ మీద ఒక డైలాగు స్టార్టింగ్ జపాన్ అతనితో అంటారు. అతనంటే రే నీ బాస్ ఒప్పుకోడరా అని చెప్తే నా బాస్ హీరోషిమా కదా అంటాడు. నీ బాస్ వాడు కాదురా, వాడికే నేను బాస్ని, అందరికీ నేనే బాస్ని అని చెప్తాడు. కానీ పర్టికులర్గా ఆడికి, ఆడు తమ్ముడికి, ఆడు కొడుక్కి నేనే బాస్ అని అయితే డైలాగ్ చెప్పడు. అది కాకుండా ఇంకా కొన్ని డైలాగులు ఏమో వస్తున్నాయి, అవేవి అయితే సినిమాలో లేదు. ఇదైతే పూర్తి అబద్ధం ఫ్రెండ్స్, దీన్ని మాత్రం నమ్మకండి. సినిమాలో అయితే ఈ డైలాగులు లేవు.
ఇకపోతే థర్డ్, ఇది చాలా సున్నితమైన అంశం. ఆ అల్లు అర్జున్ గారు బెనిఫిట్ షో అప్పుడు మన సంధ్యా థియేటర్కి వచ్చాడు. సంధ్యా థియేటర్కి వచ్చినప్పుడు విపరీతమైన జనాలు, విపరీతమైన తొక్కిసలాట జరిగి అందులో రేవతి అనే ఆవిడ చనిపోవడం, ఆవిడ బిడ్డ హాస్పిటల్ వరకు వెళ్ళడం, ఇప్పుడైతే సేఫ్లోనే ఉన్నాడు కానీ బిడ్డ, కానీ హాస్పిటల్ వరకు వెళ్ళడం, ప్రాణాలతో పోరాడడం, ఇదంతా జరిగింది. ఈ విషయంలో అయితే అల్లు అర్జున్ గారు కొంచెం కేర్ తీసుకోవాల్సింది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు మిగతా హీరోలు వాళ్ళ అభిమానుల్ని చూపించే అభిమానుల పైన చూపించే ప్రేమ కన్నా నేను నా అభిమానుల మీద ఎక్కువ ప్రేమ చూపిస్తాను అన్న ఉద్దేశంతోనే అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ అని కాకుండా నా ఆర్మీ అని పెట్టుకున్నాడు. Army and I love you, I love you, I love you అని ఒకటికి పదిసార్లు ఎక్కడైనా చెప్పేవాడు తన ఫ్యాన్స్ కోసం, ఆర్మీ ఆర్మీ అని చెప్పేవాడు. మరి అలాంటి ఆర్మీ గురించి ఆలోచించినప్పుడు నేను వస్తే నా ఆర్మీ అక్కడంతా క్రౌడ్ అవుతారు, వాళ్ళకి ప్రాపర్గా సెక్యూరిటీ ఉందా లేదా, థియేటర్ యాజమాన్యం జాగ్రత్తలు వహించిందా, పోలీసు వాళ్ళు జాగ్రత్తలు వహించారా, ఇవంతా కరెక్ట్గా ఉంటేనే నేను వస్తాను, లేకపోతే నేను రాను అన్న డిసిషన్లో ఆయన ఉండాలి. ఇవేమీ పట్టించుకోకుండా ఆయన అలా వచ్చేయడం వల్ల ఇప్పుడు ఆయన ఆర్మీలో, ఆర్మీ అంటే బేసిక్గా దేశం, దేశంలో సైనికులు ఉంటారు, దేశం కోసం సైనికులు ప్రాణాలు అర్పిస్తారు. అదే సైనికుల కోసం దేశం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలిగా. అదేవిధంగా అల్లు అర్జున్ కోసం ఆర్మీ ప్రాణాలు ఇస్తారన్న రేంజ్లో ఉన్నప్పుడు వాళ్ళని కాపాడుకునే బాధ్యత కూడా అల్లు అర్జున్కు ఉంటుంది. మరి ఆ జాగ్రత్త వహించాడా? అలా జాగ్రత్తగా లేకపోవడం వల్లే కదా ఇప్పుడు ఆయన ఆర్మీలో ఒక వ్యక్తి చనిపోయారు, ఒక సైనికురాలు చనిపోయింది, ఇంకో సైనికుడు హాస్పిటల్ పాలయ్యాడు. మరి ఇది జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఆయనకే ఉంది. మీరు అనుకోవచ్చు ఆ పోలీసులు సరిగ్గా చూసుకోలేదు, థియేటర్ సరిగ్గా చూసుకోలేదు అనేసి, బట్ ఇవన్నీ చూసుకున్నాయా లేదో కూడా ఆయనే చూడాలి. ఎందుకంటే ఆయన ఆర్మీ కదా, ఆయన చూడడానికే కదా వచ్చారు. ఇది నా ఆర్మీ, నా ఆర్మీతో కలిసి నేను సినిమా చూస్తా అన్నాడు. మరి చూస్తున్నప్పుడు అవన్నీ జాగ్రత్తలు వహించాలా? వహించలేదు, పట్టించుకోలేదు, వచ్చేసాడు. దీనివల్ల ఎంత ఒక ప్రాణ నష్టం జరిగిందా? ఆయన సైనికురాలు చనిపోయిందా? ఇది కాకుండా ఆయన ఇంకా అనుకుంటే నిజంగా ఆయన కాపాడుకోవాలనుకుంటే సుదర్శన్ కాకపోతే ఇంకో పెద్ద థియేటర్కి వెళ్ళొచ్చు. ఆ సుదర్శన్ థియేటర్ అందరికీ తెలిసిందే. ఆ సుదర్శన్ అంటున్నా, సారీ, సంధ్యా థియేటర్. సంధ్యా థియేటర్ అంటే ఆర్టీసీ క్రాస్ రోడ్ క్రాస్ రోడ్లో హెవీ ట్రాఫిక్ ఉంటుంది, ఇరుకుంటుంది, చాలా కష్టమైన విషయం అని కూడా తెలిసిందే. ఇంకేదైనా ఏఎంబి మాల్ పెద్ద పెద్ద వాటికి వెళ్ళి ఉండొచ్చు. లేదా ఈ ఆదివారం వరకు ఆగి సోమవారం ఫ్యాన్స్తో కలిసి చూస్తుంటే టికెట్ కలెక్షన్స్ బాగా పెరుగుంటాయి, హ్యాపీగా చూసుంటారు, అప్పుడు ఇంత క్రౌడ్ ఉండదు. అదే సంధ్యా థియేటర్లో చూసుండొచ్చు. మరి ఇవేవి చేయకుండా ఆయన రావడం అయితే మాత్రం కొంచెం తప్పు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ ఈ విషయమై అల్లు అర్జున్ గారి మీద కూడా కేసు పడింది. సో ఆ థియేటర్ యాజమాన్యం ఏ వన్ కింద, ఏ టూ కింద అల్లు అర్జున్ గారికి అల్లు అర్జున్ గారికి ఎందుకు పడిందంటే హత్యకు ప్రేరేపించబడ్డాడు, ఆ హత్య జరగడానికి కారణం ఆయనే అన్నట్టుగా ఒక కేసు వేశారు. దీని మీద సోషల్ మీడియా అంతా కూడా ఓ అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు, ఆయనకి ఐదేళ్ళు శిక్ష పడుతుంది, పదేళ్ళు శిక్ష పడుతుంది అనేసి. కానీ నా ఉద్దేశం ఏమంటే అల్లు అర్జున్ గారు ఏం కోరుకోరుగా, నేను రావడం వల్ల ఒక వ్యక్తి వచ్చి చనిపోవాలి, ఇలా జరగాలని ఎవరు కోరుకోరు. ఇలా జైలుకి వెళ్ళడం, శిక్ష పడడం అయితే కరెక్ట్ కాదు. ఇది తెలియక చేసేదే తప్ప తెలిసి చేసేది కాదు. మరి ఆ శిక్ష అనేది ఎంతవరకు జరుగుతుందో, ఏం జరుగుతుందో మనకి పూర్తిగా అయితే తెలీదు. అయితే ఇందులో అల్లు అర్జున్ చేసిన తప్పులైతే కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. నెంబర్ వన్, ఆయన ఈ సినిమాకి ఇది ఇంత హైప్ వచ్చిన తర్వాత ముక్కు పిండి మరి మూడు వందల కోట్ల రూపాయలు వసూలు చేశాడని చెప్పి అందరూ చెప్తున్నారు, సోషల్ మీడియాలో కూడా టాక్ వస్తుంది. మరి అలాంటి నిర్మాతలను కాపాడుకునే బాధ్యత కూడా ఆయనకుంది కదా. ఆయన కోసం కాకపోయినా ఆయన ప్రొడ్యూసర్స్ కోసమైనా డిస్ట్రిబ్యూటర్స్ కోసమైనా మేము మా మెగా ఫ్యామిలీ అంతా ఒక్కటే అన్న ఒక స్టేట్మెంట్ ఆయన ఇచ్చుండొచ్చు కదా. కానీ ఆయన ఎక్కడ ఆ స్టేట్మెంట్ ఇలా ఆ స్టేట్మెంట్ ఒక్కటిచ్చుంటే ఇప్పుడు సినిమా రిజల్ట్ కానీ ఇప్పుడు సినిమా చూసే విధానం కానీ ఇంకో రకంగా ఉండేది, చాలా పాజిటివ్ వైబ్స్లో ఉండేది. కానీ ఆయన ఎక్కడా కూడా మెగా ఫ్యామిలీ ప్రస్తావనే తీసుకురాలేదు. మరి అది ఎంతవరకు కరెక్ట్? నెక్స్ట్ నెంబర్ టూ, నేను అది కూడా చెప్పేది ఆయన కోసం కాదు, ఆయన ప్రొడ్యూసర్స్ కోసం. ప్రొడ్యూసర్స్ ఆయన కోసం ప్రాణం ఇస్తున్నాడు, మరి ప్రొడ్యూస్ కోసం ఆయన కూడా బాధ్యత వహించాలి కదా. మొండి పట్టుదలతో కూర్చున్నాడు, ఎందుకో మరి తెలీదు. నెక్స్ట్ నెంబర్ టూ, ఆయన యాటిట్యూడ్. యాటిట్యూడ్ విషయంలో ఆయన కొంచెం మారాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన అనుకుంటాడేమో, ఆయన నా పేరు సూర్య నా ఇల్లు ఇండియాలో నీ ప్రయాణం బాగుండాలి, క్యారెక్టర్ మారకూడదు, క్యారెక్టర్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అనుకుంటాడు. మరి అక్కడైతే అది వచ్చేది క్యారెక్టర్, ఇక్కడ ఇది క్యారెక్టర్ కాదు, యాటిట్యూడ్. యాటిట్యూడ్ ఎంత పాజిటివ్గా మారితే ఆ జనాలు కానీ మిగతా ఫ్యాన్స్ కానీ అందరూ కూడా అంత దగ్గర అవుతారు, అంత అభిమానం దగ్గర అవుతుంది. మరి ఈ విషయం ఆయన గుర్తిస్తే బాగుంటుంది. నెంబర్ త్రీ, ఆ ఆయన ఆర్మీలో ఒక ఆవిడ చనిపోయినప్పుడు, చనిపోయిన తర్వాత ఈ విషయం అయితే ఆయనకి ఇమీడియట్గానే తెలిసి ఉంటుంది, తెలియకుండా అయితే ఉండే విషయం తెలియదు. అసలు కరెక్ట్గా చెప్పాలంటే ఆయన సినిమా థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు ఈ విషయం తెలిసి ఉంటుంది. కానీ ఈ విషయం గురించి ఆయన వెంటనే స్పందించకపోవడం కూడా ఆయన చేసిన తప్పే. ఆయన ఎందుకో ఆ రోజు మొత్తం స్పందించలేదు. ఆయన గురించి సోషల్ మీడియాలో అందరూ వచ్చి అల్లు అర్జున్ తప్పు చేశాడు, అల్లు అర్జున్కి మానవత్వం లేదా, ఇతనికి శిక్ష పడాలి, జైలు శిక్ష పడాలి, ఇవంతా చెప్పిన తర్వాత ఎప్పుడో లేట్ నైట్లోనో ఎప్పుడో ఆ ఇలా జరగడం చాలా బాధాకరం. ఆవిడికి నేను పాతిక లక్షల ఎస్కేషియా ప్రకటిస్తున్నాను, పిల్లలకి ఏదో చదువులు ఇప్పిస్తున్నాను తర్వాత చెప్పాడు. అదేదో ఫస్టే ఆయన రెస్పాండ్ అయి ఉంటే ఇంతమంది మధ్య ఇంతమంది మధ్య నెగిటివిటీ వచ్చేది కాదు కదా. అందరూ గ్రేట్ అని చెప్పేవాళ్ళు అల్లు అర్జున్ గారిని. మరి ఎందుకు ఇంత లేటుగా చేశారు? అది ఇప్పుడేమనుకుంటున్నారు, మేమందరూ తిట్టిన తర్వాత, మేమందరూ అర్చిన తర్వాత ఇప్పుడు ఆయన తప్పక చేస్తున్నాడు అనుకుంటున్నారు.
మరి ఆయన ఎందుకు ఇంత మొండిఘట్టంగా ఉన్నాడో అర్థం కాలేదు. ఆయన ఒక్కసారి తన ఫ్లాష్ బ్యాక్ అన్ని తలుచుకొని, తను వచ్చిన పునాదులు గుర్తు చేసుకొని, ఆయన యాక్టర్గా అయితే మాత్రం నెంబర్ వన్. సినిమా చూడండి ఫ్రెండ్స్, యాక్టింగ్ అయితే చంపి అవతల పడేశాడు, సూపర్గా ఉంది. నటుడుగా అద్భుతంగా చేశాడు. ఈ వ్యక్తిగతంగా కూడా కొంచెం మళ్ళా ఆ మెగా ఫ్యామిలీతో కలిసి మేమంతా ఒకటే అని స్పందించి ఆ పాజిటివ్ వైబ్స్ కానీ వస్తే ఆయన ఆపే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆయన సూపర్ సక్సెస్ అవుతాడు. మరి ఎలా ఉంటుంది, ఫర్దర్గా ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.